Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని లేపేసేందుకు అమెరికా నుంచి రెండు వందల మంది షార్ప్ షూటర్స్ను కూడా వచ్చారని కట్ చేస్తే ఏమైంది? దీనికి సంబంధించి ఒక వార్త సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. అందులో వాస్తవం ఉందా లేదా అనేది పక్కన పెడితే అసలు ఆ వార్త ఏందనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. దీనిపైన మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మారిన కాలానికి తగ్గట్టుగానే కొందరు పేరున్నటువంటి జర్నలిస్టులు వ్యవహరిస్తున్నటువంటి వైఖరి ఏదైతే ఉందో కొంత ఇబ్బందికరంగా మారుతుంది. టీవీ ఛానల్లో చర్చ పేరుతో కూడా కూర్చొని నోటికి వచ్చినట్టుగా మాట్లాడేటువంటి పరిస్థితులు అయితే వచ్చాయి. తమకు తోచిన విశ్లేషణ చేయడం, తప్పుడు వ్యాఖ్యల్ని వ్యాప్తి అయ్యేలా చేస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో ఈ మధ్యన ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఈ సంచలనమైనటువంటి వ్యాఖ్యలతో వార్తల్లో నిలవడమే కాదు, శాంతి భద్రతల సమస్య కూడా కారణంగా మారుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. తాజాగా అలాంటి ఉదాంతమే ఇప్పుడు చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆయన్ని అంతం చేసేందుకు అమెరికా నుంచి రెండు వందల మంది షార్ప్ షూటర్స్ వచ్చారని, ఆయన పర్యటించే ప్రాంతాల్లో రెక్కి నిర్వహిస్తున్నట్టుగా కూడా ఇక్కడ నైంటీ నైన్ టీవీ ఛానల్లో జరిగినటువంటి ఒక చర్చల సందర్భంగా ప్రతి వాసుదేవ్ అనే ఒక జర్నలిస్ట్ వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఇందులో వాస్తవం ఉందా లేదా, ఆధారాలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ వాళ్ళకి ఇచ్చిన ఇష్టం వచ్చినట్టుగా చెప్పడం జరిగింది. అయితే జూలై ఇరవై తేదీన టీవీ ఛానల్ చర్చలో చెప్పినటువంటి ఈ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఆలస్యంగా కొత్త కలకలాంటి అంటే కొత్త కలకలానికి కూడా కారణమైపోయింది అని చెప్పుకోవచ్చు. అనంతరం తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు వాసుదేవ్ అంటే వాసుదేవన్. ఈ వ్యాఖ్యలపైన గుంటూరుకు చెందినటువంటి జనసేన నేత ఎర్రంశెట్టి సాయినాథ్ పోలీసులు కంప్లైంట్ చేశారు. దీంతో జూలై ఇరవై రెండున నల్లపాడులో పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఆయన విచారణకు రావాలంటూ కూడా ఆదేశిస్తూ పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీసులు అయితే ఇచ్చేందుకు జూలై ఇరవై ఆరవ తేదీన హైదరాబాద్కు వెళ్ళిన పోలీసులకు అతను అండర్ గ్రౌండ్లోకి వెళ్ళినట్టు గుర్తించారు. దీంతో ఈ అంశాన్ని పోలీసు ఛానల్ యాజమాన్యం కూడా తెలియజేశారు. ఈ సందర్భంగా ఛానల్ సీఈఓ అలాగే ముగ్గురు సీనియర్ జర్నలిస్టు స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. జూలై ఇరవై తొమ్మిదిన పోలీసులు విచారణ విచారణకు వాసుదేవును కూడా అంటే వాసుదేవును కూడా పంపుతామని కూడా ఛానల్ నుంచి కూడా వచ్చినటువంటి హామీలు గుంటూరు పోలీసులు హైదరాబాద్ నుంచి కూడా వెళ్ళిపోయారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇది ఈ పోలీసులు పేర్కొన్నటువంటి పేరున్నటువంటి వేళకు వాసుదేవ్కు విచారణ కూడా రాకపోవడంతో ఆ అంశాన్ని ఛానల్ యాజమాన్యానికి అలాగే పోలీసులు తెలియజేశారు. దీంతో ఛానల్ చీఫ్ ఎడిటర్ భావనారాయణ నల్లపాడు పోలీసులకు కూడా స్టేషన్కు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చారు. వాసుదేవన్ కథనం పైన తమకు ఎలాంటి సమాచారం లేదని, ఎలాంటి ఆధారాలు లేవని కూడా చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. వాసుదేవన్ వ్యాఖ్యల్ని పరిశీలించినటువంటి పోలీసులు గతంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా సేకరించారు. అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిన వాసుదేవన్ పైన కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని కూడా నల్లపాడు పోలీసులు తెలియజేశారు. ఆయన కోసం పోలీసులు గాలిస్తున్నారు.
సంచలనాల కోసం ఇష్టానురాజ్యంగా వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు. బాధ్యత మరిచి ఆపై జంప్ అయ్యే తీరును కూడా పలువురు తప్పుపడుతున్నారు. ఇలాంటి తప్పుడు కథనాలను, తప్పుడు ప్రచారాలను చేయడం చట్టరీత్యా కూడా నేరం. యూట్యూబ్ నుంచి కూడా ఇది ఇక చాలా స్ట్రిక్ట్ రూల్స్ను కూడా తీసుకొచ్చింది కాబట్టి దాన్ని కూడా ప్రతి ఒక్కరు యూట్యూబ్ రూల్స్ను కూడా మనం అందరం కూడా ఫాలో అవ్వాలి. ఇష్టం వచ్చినట్టు తప్పుడు కథనాలను ప్రచారం చేయకుండా కూడా ఉండాలని కూడా చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది ఏమని కూడా అతను అరెస్ట్ చేసిన తర్వాత ఏం చేస్తారా లేదా, ఎప్పుడు లేదా తాను తానుగా లొంగిపోతాడా, ఏం జరుగుతుంది అనేది కూడా మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.